Hi friends, welcome to our channel Telugu Muchata. Vadinamma సీరియల్తో ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్న నటి మహేశ్వరి. అయితే మహేశ్వరి రెండోసారి తల్లి కాబోతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే చాలా ఫోటోషూట్లతో సందడి చేశారు. భర్త కూతురుతో కలిసి బేబీ బంపుతో ఉన్న ఫోటోలకు పోజులు ఇచ్చారు. అయితే మహేశ్వరికి అసలేం చెప్పకుండా చాలా మంచి సర్ప్రైజ్ ఇచ్చారు భర్త. అయితే ఇప్పుడు మరోసారి ఆమె సీమంతం ఎంతో గ్రాండ్ గా జరిపించారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో ఈ సీమంత వేడుక ఎంతో గ్రాండ్ గా నిర్వహించారు. ఈ సీమంత వేడుకకు సంబంధించిన పిక్స్ ను మహేశ్వరి తన సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో షేర్ చేశారు. నీలిరంగు చీరలో నిండా నగలు వేసుకుని మెరిసిపోయారు మహేశ్వరి. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు, సినీ ప్రముఖులు మహేశ్వరి దంపతులకు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఇక మహేశ్వరి సినీ కెరియర్ విషయానికి వస్తే వదినమ్మ, శశిరేఖ పరిణయం, నిండు నూరేళ్ల సావాసం వంటి పలు సీరియల్లో నటించి మెప్పించారు. అలాగే family number one, iSmart Jodi two అనే రియాలిటీ షోలో కూడా తన భర్త శివనాగుతో కలిసి సందడి చేశారు. అయితే ఈ దంపతులకు హరిణి అనే కూతురు ఉన్నారు. ప్రస్తుతం వీరి సీమంత వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.